హలో అండి, అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా మిత్రులందరికీ ఆ, స్వాగతం and thank you for coming here. So Racharikam cinema గురించి మాట్లాడాలంటే, ఆ, ఇలాంటి క్యారెక్టర్ నేను అంటే ఈ సినిమా చేయకముందర నాకు చిన్న హెజిటేషన్ ఉండింది. ఎందుకంటే ఆల్రెడీ నేను మైకిల్ సినిమాలో నెగిటివ్ క్యారెక్టర్ చేశాను. మళ్ళీ చేయడం బాగుంటుందా లేదా ఏంటి అనుకున్న టైంలో నాకు వన్స్ సురేష్ గారు నాకు నేరేషన్ ఇచ్చిన తర్వాత నాకు ఈ character I thought it'll be something, నన్ను చాలా ఎక్సైట్ చేసింది క్యారెక్టర్ చేయడం. సో అందుకే నేను ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ సురేష్ గారు, ఈశ్వర్ గారు, మొత్తం టీం అంతా చాలా అద్భుతంగా చేశారు సినిమాని. అంటే నే నా- నాకు కూడా సినిమా చూపించలేదు నేను. ఎక్కడున్నారు ఈశ్వర్ గారు, సురేష్ గారు? నా- నాకు నాకు ఎప్పుడు చూపిస్తారు సినిమా? నేను ఫస్ట్ టైం యాక్చువల్లీ ఇప్పటిదాకా ఇన్ని ఇయర్స్లో ఒక ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమా చూడకుండా రావడం ఫస్ట్ టైం ఇది. బట్ డెఫినెట్గా I'm sure it will be great. చాలా ఈ విజువల్స్ చూస్తే చాలా బాగున్నాయి. అండ్ జాన్ థర్టీ ఫస్ట్ ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవబోతుంది. సో అందరూ I hope you all watch it in theatres and encourage and support this film. And Apsara and Vijay Shankar వాళ్ళ మా సిప్లీ పాడిన మాలా మాలా సాంగ్లో వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ I'm sure movie మొత్తం కూడా అలానే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ అప్సరాతో, విజయ్తో ఒక సీన్ చేశాను అనుకుంటా, అంతే కదా? మా కాంబినేషన్లో ఒక సీన్ ఉండింది. అండ్ అప్సరాతో కొన్ని సీన్స్ చేశాను. అండ్ నా సీన్స్ డెఫినెట్గా it will be something that I'm sure మీరు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా ఆ సీన్స్ అన్నీ. అండ్ మ్యూజిక్ వెంగి వెంగి గారు బ్యాక్గ్రౌండ్ అదరగొట్టేశారు ఈ ట్రైలర్లో కానివ్వండి. అండ్ మా డిఓపి విజువల్స్ సూపర్గా చేశారు. సో టీం అంతా, ఆ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ మొత్తం ఫుల్ టీం అంతా చాలా బాగా కష్టపడి ఇష్టపడి ఈ సినిమాని చేశారు. సో మీ అందరూ కూడా థర్టీ ఫస్ట్ నాడు ఈ సినిమాని ఇష్టపడి చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సందర్భంగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండ్ జై హింద్. Thank you.
Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా మిత్రులందరికీ ఆ, స్వాగతం and thank you for coming here. So Racharikam cinema గురించి మాట్లాడాలంటే, ఆ, ఇలాంటి క్యారెక్టర్ నేను అంటే ఈ సినిమా చేయకముందర నాకు చిన్న హెజిటేషన్ ఉండింది. ఎందుకంటే ఆల్రెడీ నేను మైకిల్ సినిమాలో నెగిటివ్ క్యారెక్టర్ చేశాను. మళ్ళీ చేయడం బాగుంటుందా లేదా ఏంటి అనుకున్న టైంలో నాకు వన్స్ సురేష్ గారు నాకు నేరేషన్ ఇచ్చిన తర్వాత నాకు ఈ character I thought it'll be something, నన్ను చాలా ఎక్సైట్ చేసింది క్యారెక్టర్ చేయడం. సో అందుకే నేను ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ సురేష్ గారు, ఈశ్వర్ గారు, మొత్తం టీం అంతా చాలా అద్భుతంగా చేశారు సినిమాని. అంటే నే నా- నాకు కూడా సినిమా చూపించలేదు నేను. ఎక్కడున్నారు ఈశ్వర్ గారు, సురేష్ గారు? నా- నాకు నాకు ఎప్పుడు చూపిస్తారు సినిమా? నేను ఫస్ట్ టైం యాక్చువల్లీ ఇప్పటిదాకా ఇన్ని ఇయర్స్లో ఒక ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమా చూడకుండా రావడం ఫస్ట్ టైం ఇది. బట్ డెఫినెట్గా I'm sure it will be great. చాలా ఈ విజువల్స్ చూస్తే చాలా బాగున్నాయి. అండ్ జాన్ థర్టీ ఫస్ట్ ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవబోతుంది. సో అందరూ, I hope you all watch it in theatres and encourage and support this film. And Apsara and Vijay Shankar వాళ్ళ మా సిప్లీ పాడిన మాలా మాలా సాంగ్లో వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ I'm sure movie మొత్తం కూడా అలానే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ అప్సరాతో, విజయ్తో ఒక సీన్ చేశాను అనుకుంటా, అంతే కదా? మా కాంబినేషన్లో ఒక సీన్ ఉండింది. అండ్ అప్సరాతో కొన్ని సీన్స్ చేశాను. అండ్ ఆ సీన్స్ డెఫినెట్గా it will be something that I'm sure మీరు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా ఆ సీన్స్ అన్నీ. అండ్ మ్యూజిక్ వెంగి వెంగి గారు బ్యాక్గ్రౌండ్ అదరగొట్టేశారు ఈ ట్రైలర్లో కానివ్వండి. అండ్ మా డిఓపి విజువల్స్ సూపర్గా చేశారు. సో టీం అంతా, ఆ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ మొత్తం ఫుల్ టీం అంతా చాలా బాగా కష్టపడి ఇష్టపడి ఈ సినిమాని చేశారు. సో మీ అందరూ కూడా థర్టీ ఫస్ట్ నాడు ఈ సినిమాని ఇష్టపడి చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సందర్భంగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండ్ జై హింద్. Thank you.
Thank you.